ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ చేయాలని చెప్పేసి దాదాపు 2 నెలల నుంచి కూడా పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీ అఖిలపక్షం ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ పొలికేక ద్వారాగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నిర్ణయించాం. అందులో భాగంగా ఈరోజు స్థానిక ఆర్ట్స్ కాలేజ్ నుంచి కూడా కలెక్టరేట్ వరకు కూడా పెద్ద ఎత్తున దాదాపు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కొన్ని వేల మంది, నేను ఆ రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చా. ఏ విధంగా స్టేట్మెంట్ ఇచ్చామంటే కనీసం అంటే 20,000 మందికి తగ్గకోకుండా ఈ యొక్క పొలికేక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆ రోజు చెప్పాం. ఈ రోజు చూపించాం. ఇంత పెద్ద ఎత్తున ఆదరణ చూపించి, ఇంత పెద్ద ఎత్తున విశ్వాసం చూపించి ఆర్డిటి సంస్థ మాకు ఏమిచ్చింది? మాకు దాదాపు అనేక మందికి, దాదాపు కొన్ని వేల మందికి ఇళ్ల నిర్మాణం అయితేనేమి, అదేవిధంగా వైద్యం అయితేనేమి, లేకపోతే స్పోర్ట్స్ రంగంలో అయితేనేమి, అన్ని రంగాల్లో కూడా ఆర్డిటి మాతో ముడిపడింది. అనంత ప్రజలతో ఆర్డిటి అంటుకట్టి లేదా ఆర్డిటి అనే సంస్థ ఒక జీవనాడిగా భావిస్తా ఉన్నాం. అనంతకి ఆర్డిటి చాలా ముఖ్యము. ఆర్డిటి లేని అనంతని ఊహించుకునే పరిస్థితి లేము. కాబట్టి తప్పనిసరిగా ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ చేయాలని చెప్పేసి ఈ యొక్క పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాం. నిజంగా మేము అనుకున్నాం ఒక 5,000 మంది వస్తే 6,000 మంది వస్తారేమో అని, కానీ దాదాపు 20,000 మంది పైచిలకు దాదాపు అనంతపురం అంతా కూడా ఈరోజు విస్తరించేలాగా అనంతపురం మొత్తం కూడా ఈరోజు ఆర్డిటి కోసమే నినాదాలు చేస్తూ ఈరోజు అక్కచెల్లెళ్ళు అన్నదమ్ములు అంతా కూడా పెద్ద ఎత్తున రావడం, ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం నిజంగా చాలా సంతోషకరం, చాలా ఆనందదాయకం. ఏది ఏమైనా సరే ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ అయ్యేంత వరకు కూడా మా యొక్క కార్యక్రమాన్ని విరమించేది మరొకసారి తెలియజేస్తూ, ఇప్పటికైనా కానీ నరేంద్ర మోడీ అదేవిధంగా అమిత్ షా గారు వెంటనే స్పందించి ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ చేస్తే బాగుంటుంది, లేకపోతే జరిగిపోయే పరిణామాలకి మీరే పూర్తి బాధ్యత వహిస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.